హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బఠానీలతో గారెలు ఎలా వేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి నేను ఎల్లో కలర్ బఠానీలు అయితే తీసుకున్నాను. ఒక కప్పు బఠానీల్ని గిన్నెలో తీసేసుకొని ఒకసారి కడిగేసి వాటర్ పోసేసి నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నైట్ అంతా నానిన తర్వాత తర్వాత రోజు మార్నింగ్ అయితే ఇలా ఉంటాయి. మళ్ళీ ఒకసారి కడిగేసి వీటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. వీటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఒక చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసి పచ్చిమిరపకాయ అల్లం ముక్కలు అయితే వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఫస్ట్ వాటర్ ఏం పోయకుండా మిక్సీ పట్టేసి తర్వాత చూసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి పిండిని మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాము. పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇలా ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడైన తర్వాత మనం నార్మల్గా వడలు వడలు ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. ఇలా ఎన్ని పడితే అన్ని వేసేసుకొని మంచిగా రెండు వైపులా కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే టేస్టీ టేస్టీగా బఠానీ గారెలు అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటికి సపరేట్గా చట్నీ కూడా ఏం అవసరం లేదు, అల్లం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇలా చెయ్యిని వాటర్లో తడుపుకుంటూ గారెలు అయితే చేసి వేసుకోవాలి. అంతే అండి, బఠానీ గారెలు అయితే రెడీ అయినాయి. పెద్దగా ఆయిల్ కూడా ఏం పీల్చలేదు. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చినాయి అనేది మీకు ఒకసారి తుంచి కూడా చూపిస్తాను. చూసారా, చాలా బాగున్నాయి కదా. నచ్చితే ట్రై చేసి ట్రై చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.